Telangana రాష్ట్రం నిజామాబాద్ సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ గారిని హత్య చేసిన రియాజ్ను ఎన్కౌంటర్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. రియాజ్ ఎన్కౌంటర్ జరిగిన వెంటనే ఎప్పుడైతే ప్రమోద్ గారిని దాడి చేసి హత్య చేసిన తర్వాత మన అమరులైన ప్రమోద్ గారి కుటుంబం మనం ప్రగాఢ సానుభూతి తెలుపుతూ వారి కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకోవాలని, రియాజ్ను ఏదైతే చట్టపరంగా శిక్షించి ఉరికంబానికి ఎక్కించాలని నేను అడ్వకేట్ సాదిక్ షేక్ సమ్మాన్ ఎన్జిఓ తరఫున చాలా స్పష్టంగా డిమాండ్ చేయడం జరిగింది. రియాజ్ పై ఎటువంటి సానుభూతి కానీ, మతపరమైన కోణంలో చూస్తూ సింపతి కానీ మాకు ఎవరికి లేదు అనేది మీరు గ్రహించాలి. కాకపోతే ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా నార్త్ కల్చర్లో భాగంగా సుప్రీంకోర్టు ఎవరైతే చీఫ్ జస్టిస్ గారు ఉన్నారో వారిపై చెప్తున్న వాడిని హీరోగా మరియు గాడ్సేను పెద్ద దేశభక్తుడుగా చిత్రిస్తున్న వాళ్లే ప్రస్తుతం ఇప్పుడు రియాజ్ ను ఎన్కౌంటర్ చేసిన దానిపై ప్రశంసిస్తూ దీన్ని ఒక రకమైన మతపర కోణంలో తీసుకెళ్లడం, క్రైమ్ ను ఏదైతే ఉందో క్రిమినల్స్ ను మతంతో విభజించి వాళ్ళు ఈ విధమైన నాటకం ఆడడం అనేది మనం చూస్తున్నాం. అటువంటి వాళ్ళు నా పోస్టు నుంచి ఎంత దూరంగా ఉంటే ఎంత మంచిది. ఎందుకంటే ఇందులో నేను చాలా ఘోరమైన కఠోరమైన నిజాలను మీ అందరి ముందు బహిరంగపరచనున్నాను. ఏదైతే రియాజ్ క్రిమినల్ ఉన్నాడో అతడు ఎన్కౌంటర్లో హత్య కావడం అనేది అది ఒక ఎంక్వైరీ నడుస్తుంది. అది సిట్ ఎంక్వైరీయా, సిబిఐయా, అందులో ఎవరు కంప్లైంట్ చేస్తారు, మానవ హక్కుల సంఘాలు, పౌర సంఘాలు ఏం చేస్తాయి అనే విషయాన్ని పక్కన పెడితే రియాజ్ ఒక డ్రెడెడ్ క్రిమినల్ అని చెప్పి అతడి మీద ముప్పై కేసులు, నలభై కేసులు, డెబ్బై కేసులు ఉన్నాయని చెప్తున్న పోలీసు వారు ఏదైతే ప్రమోద్ గారు అతడిని బండి మీద కూర్చోబెట్టుకుని వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? అతడు అంత పెద్ద ఘోరమైన క్రిమినల్ అయితే వాడిని చెక్ చేసి ఆ ఆయుధాలు ఉన్నాయి లేదా అనేది కూడా ఎందుకు చెక్ చేసుకోలేదు? మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఎన్నో వెహికల్స్, ఇన్నోవా నుంచి జీపుల నుంచి అన్ని సమకూర్చింది. అటువంటప్పుడు మన ప్రమోద్ కానిస్టేబుల్ గారు తోలడం, వెనకాల వీడు కూర్చోవడం అనేది చాలా ఆశ్చర్యకరమైన మరియు దీనిపై క్షుణ్ణమైన విచారణ మరియు ఒక ప్రోబ్ అనేది జరగడం అనేది చాలా అవసరం. మనం ఇంకోటి గమనిస్తే ఏదైతే రియాజు చాలా పెద్ద డ్రెడెడ్ క్రిమినల్ అని చెప్తున్నారు, మరి ఎన్నిసార్లు పీడీ యాక్ట్ లో లోపలేశారు, ఎన్నిసార్లు వాడిని పూర్తిగా శిక్షించే విధంగా ఆధారాలతో సహా కోర్టు ముందు పెట్టారనేది ఇంకొక అంశం. మీరు ఇక్కడ గమనిస్తే రియాజ్ ఏదైతే పసిపిల్లలు ఉన్నారో వాళ్లకు ఇందులో ఏం సంబంధం? ఆ పసిపిల్లలు ఎంత అమాయకులంటే ప్రమోద్ గారి పిల్లలలాగా ఆ పిల్లలు కూడా అమాయకులు. అమరులైన మన ప్రమోద్ గారి కుటుంబాన్ని అన్ని విధాలుగా ఒక కోటి రూపాయలు మరియు welfare fund, police welfare fund అన్నిటి నుంచి కూడా వారికి ఇస్తున్నారు. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇస్తున్నారు మరియు వారి తల్లికి కూడా పెన్షన్ ఆధారంగా ఇస్తారని తెలుస్తుంది. ఇదంతా చేసిన తెలంగాణ ప్రభుత్వానికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఏదైతే ప్రమోద్ గారు అమరులయ్యారో వారి లోటుని ఎవరు తీర్చలేరు. కాకపోతే ఇందులో మతం మరియు రియాజ్ పసిపిల్లలకు, మహిళలకు ఎటువంటి సంబంధం లేదు అని ధైర్యంగా చెప్పేవాళ్ళు మాత్రమే నా వీడియోలో రాగలరు. ఇంకొకటి, మాట్లాడితే సీజేపై చెప్పుతో దాడి చేసిన వాడిని హీరో అన్నవాళ్ళు, గాడ్సేని హీరో అన్నవాళ్ళు ఈ రియాజ్ అంశంలో కూడా పోలీసు డిపార్ట్మెంట్ లో కూడా వారు ఒక రకమైన వారి శైలిలో తీసుకువెళ్లాలనే ప్రయత్నం నార్త్ కల్చర్ చేస్తున్నారు. దాన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను.
ఏదైతే ఇప్పుడు రియాజ్ అంశం ఉందో ఈ అంశంలో మతపరమైన వ్యాఖ్యలు చేస్తూ, కులపరమైన వ్యాఖ్యలు చేస్తూ కామెంట్లు చేస్తున్న వాళ్ళకు అందరికీ కూడా చాలా వివరంగా అంశాలు చెప్పడం జరిగింది. మీరు గమనిస్తే మొన్న ఖమ్మంలో అంటే ఈ ఎన్కౌంటర్ జరిగిన తర్వాత కూడా ఒక రౌడీ షీటర్ చిత్రహింసలకు ఒక సుశీల అనే మహిళ ఆత్మహత్య చేసుకుంది. ఆ రౌడీ షీటర్ని కూడా ఎన్కౌంటర్ చేస్తారంటారా? ఎంతమంది రౌడీ షీటర్లను ఎన్కౌంటర్ చేస్తారంటారు? ముఖ్యంగా రాజకీయ రౌడీ షీటర్లు అయితే చెప్పనే వద్దు. అది యూపీలో ఉన్న నేరస్తుల చిట్టా మరియు అసెంబ్లీలో, చట్టసభల్లో, కౌన్సిళ్లలో, రాజ్యసభలో అయితే లెక్కే లేదు. అటువంటి వాళ్ళు వైట్ కాలర్ కదా, వాళ్ళని ఏం చేయరేమో. ఇక్కడ నేను రియాజ్ మతాన్ని, కులాన్ని విభజించి మాట్లాడే ప్రయత్నం అస్సలు చేయను. ఎందుకంటే నేను అటువంటి ఏదైతే శైలిని ప్రోత్సహించను. ఆ శైలిని ఈ రోజు ఎవరు ప్రోత్సహిస్తున్నారు? ఎవరు తమని తాము మెజారిటీ చెప్పుకుంటూ కొంతమంది కొంతమంది ఏదైతే సీజేపై షూ విసిరిన వాడిని కూడా హీరోగా, గాడ్సేను హీరోగా చెప్పే కల్చర్, వాళ్ళు డీపీలు పెట్టుకొని పోస్టులు పెట్టి గాంధీ గారిని మన బూతులు తిడుతున్నటువంటి వారిపై చర్యలు ఉంటాయా ఉండవా? వాళ్ళు ద్రోహులు, వాళ్ళు నేరస్తులు అనేది ఇప్పటికీ ప్రస్తుతం మనం అందరం కూడా సామాజిక మాధ్యమాల్లో చాలా అయోమయ పరిస్థితిలో ఉన్నాము. చట్టం వారి మీద కూడా చాలా కఠినతర చర్యలు తీసుకోవాలి అని చెప్పి నేను ఈ వీడియో ముఖంగా డిమాండ్ చేస్తూ, ఏదైతే రియాజ్ ను ఎన్కౌంటర్ చేశారో ఆ అంశంలో రియాజ్ ని ఎన్కౌంటర్ చేయంగానే రౌడీ షీటర్లు అందరూ మారిపోతారా, క్రైమ్ తగ్గిపోతుందా, లేదా అసలు నేరాలు జరగకుండా ఉంటాయా అంటే అది లేదు అనేది గతంలోనే తెలిసింది. ఇప్పుడు ఏదైతే పోలీస్ కమిషనర్ గా ఉన్న మన సజ్జనార్ గారు గతంలో దిశ ఎన్కౌంటర్ చేస్తే ఆ ఎన్కౌంటర్ పైన ఎన్నో భిన్నాభిప్రాయాలు, కోర్టు తీర్పులు అని అన్ని కూడా మనం బూటకమని చూసాము. అలానే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే సామాజిక మాధ్యమాల్లో క్రైమ్ చేసిన వాళ్లను పక్కాగా ఏదైతే సాక్ష్యాధారాలు అన్ని బయటకు వచ్చి ప్రూవ్ కాకముందే వాళ్ళని క్రిమినల్స్ అంటూ కులం మతం ఆధారంగా వారిపై ముద్ర వేసి ఎన్కౌంటర్ చేసేయండి అని చెప్పి ఏదైతే ఎక్స్ట్రా జ్యుడిషియల్ కిల్లింగ్స్ నడుస్తాయో వాటికి మీరు చట్టపరంగా కానీ సామాజికంగా కానీ ఇక్కడ శిక్ష అనుభవించకపోయినా ఆ కుటుంబాల ఉసురు, ఆ పసిపిల్లల ఉసురు అనేది ఖచ్చితంగా మీ కుటుంబాలపై కూడా పడుతుంది. ఏదో సామాజిక మాధ్యమాల్లో కామెంట్లు చేస్తున్నాం, వీడియోలు పెట్టేస్తున్నాం, అయిపోతుంది అని అనుకోకండి. ఎంతో బాధ్యతగా మీరు పెట్టాలి. అడ్వకేట్ సాదిక్ షేక్ సమ్మాన్ ఎన్జిఓ తరఫున పెట్టే ప్రతి ఒక్క సందేశం అనేది మేము పబ్లిక్ గా పెడతాం తప్ప లాక్డ్ ప్రొఫైల్ పెట్టుకొని లేకపోతే ఫేక్ ప్రొఫైల్ పెట్టుకొని బూతులు తిడుతూ ఏదైతే ఏ మతం కులం చెప్తుందో ఇలా రెచ్చిపోమ్మని హింసను ప్రేరేపించమని తెలియదు. కానీ అడ్వకేట్ సాదిక్ షేక్ అయితే అటువంటి ధోరణి, అటువంటి వైఖరిని ఎక్కడా కూడా అవలంబించడు. మీరు గమనిస్తే నా కామెంట్ సెక్షన్ లో కూడా చాలా చోట్ల ఎటువంటి కామెంట్స్ చేస్తున్నారో ఈ గాడ్సేని మరియు సీజేపై చెప్పు విసిరిన ఆ ముసలాయన్ని ఏదో దేశభక్తుడు, ఏదో పెద్ద వీరుడు అన్నట్టు దేవుడు చేయించాడు అని చెప్పే విధంగా ఈ రోజు మన సమాజాన్ని తయారు చేసే ప్రయత్నం చేస్తున్నారు. కావున రియాజ్ ని ఏదైతే శిక్ష పోలీసు పరంగా ఎన్కౌంటర్ జరిగిందో దాన్ని మీరు ఒకసారి గమనిస్తే మన సిపి చైతన్య గారు కూడా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అని చెప్పడం జరిగింది. ఎవరైతే సంబరాలు చేసుకుంటూ ఏదేదో మాట్లాడేస్తున్నారు, క్రైమ్ అయిపోయింది, రౌడీ షీటర్లు అంతం, సిస్టమ్ పై గౌరవం పెరిగిపోద్ది అంటే సిస్టమ్ పై గౌరవం అనేది ఎన్కౌంటర్స్ తో పెరగదండి. సిస్టమ్ పై గౌరవం పెరగాలి, పోలీస్ వ్యవస్థపై నమ్మకం రావాలంటే ఖచ్చితంగా ఏదైతే సిస్టమ్ ఉందో, జ్యుడిషియరీ ఉందో దాని పరంగా ఈ రియాజ్ను ఉరికంబానికి ఎక్కిస్తే ఖచ్చితంగా ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఇటువంటి వారికి ఇటువంటి ఏదైతే శిక్ష పడుతుందో ఉరి శిక్ష అనేది సిస్టమ్ పరంగా చేస్తే దానిపై మనకు పోలీస్ వ్యవస్థపై నమ్మకం వచ్చేది. మీరు ఇంకోటి గమనిస్తే ఏదైతే రియాజ్ చంపాడు అని చెప్పి పోలీస్ అధికారిని మీరు సంచలనం చేసే ప్రయత్నం చేస్తున్నారో కులం మతంతో జోడించి, రియాజ్ ఒక క్రిమినల్ అనే కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ లో ప్రాణాలు అర్పించిన ముస్లిం అధికారుల పేర్లు కూడా చెప్పండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే. మీరు గమనిస్తే గతంలో ఒక ఎస్ఐ, ముస్లిం ఎస్ఐని కూడా బావిలో వేసి చంపేసిన ఘటనలు అనేవి ఎన్నో ఉన్నాయి. అప్పుడు సామాజిక మాధ్యమాలు లేవు, అప్పుడు ఇటువంటి సీజేపై చెప్పులు షూలు విసిరిన వాడిని హీరోగా పరిగణించే పైత్యాలు, మత విద్వేషాలు లేవు కాబట్టి అవన్నీ మనకు తెలియవు. కావున దయచేసి రియాజ్ అంశంలో మొట్టమొదట నేను చేసిన పని ఏమిటంటే, ఎవరైతే రియాజ్ అంశంలో స్పందించే ప్రయత్నం చేస్తున్నారో సామాజిక మాధ్యమాల్లో ఎక్కడ కూడా వ్యాఖ్యలు చేయకండి, ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్. దీనిపై చట్టపరంగా, రాజ్యాంగ పరంగా మరియు సిస్టమ్ పరంగా, మానవ హక్కుల పరంగా, పౌర హక్కుల పరంగా ప్రశ్నించాల్సిన అంశాలు, మాట్లాడాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. మీరు గమనిస్తే ఏదైతే కొంతమంది మతం, కులం, విద్వేషం విరజిమ్ముతూ మిమ్మల్ని కూడా వారి కామెంట్లలో ఉచ్చులో లాగి మిమ్మల్ని కూడా దోషులుగా చేస్తారు. కాబట్టి ఇటువంటి సెన్సిటివ్ ఇష్యూపై ఎవరు స్పందించరాదని కూడా నేను కోరడం జరిగింది. కావున Samman N G O, society for all Muslim minorities అభివృద్ధి అండ్ న్యాయ తరఫు నుంచి వ్యవస్థాపక అధ్యక్షుడిగా మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్ ఏదైతే రియాజ్ ఎన్కౌంటర్ జరిగిందో దానిపై క్షుణ్ణమైన విచారణ జరగాలని, ఏదైతే రియాజ్ కుటుంబంలో పసిపిల్లలు, మహిళలు ఉన్నారో వారిపై ఎటువంటి దౌర్జన్యం చేయరాదని, వారికి కూడా న్యాయం చేయాలని, ఈ రియాజ్ చేసిన ఘోరాలు నేరాల్లో ఆ పసి పిల్లలకు, మహిళలకు ఎటువంటి ఏదైతే భాగం లేదని, పాపం లేదని గ్రహించాలని కోరుతూ ఏదైతే ఈ ఎన్కౌంటర్ అంశంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే అమరులైన మన కానిస్టేబుల్ ప్రమోద్ గారి కుటుంబాన్ని ఆదుకోవడం అనేది హర్షణీయం. మరలా ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూస్తూ మీరు దయచేసి ఏదైతే నేరాలు, ఘోరాలు, క్రిమినల్స్ ఉన్నారో వాటిని కులం, మతం ఆధారంగా మీరు చూపరాదని కోరుతూ, మీరు గమనిస్తే ఎక్కడైతే ముస్లిం మెజారిటీ ఉన్నారో అక్కడ క్రైమ్ హిస్టరీలో ముస్లిమ్స్ పేర్లు, ఎక్కడైతే మెజారిటీ వాళ్ళు ఉన్నారో అక్కడ సామాన్యంగా మెజారిటీ వారి క్రిమినల్స్ పేర్లు ఉంటాయి. మీరు గమనిస్తే ఏదైతే తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న ఏదైతే హింస మరియు దుర్మార్గాలకు మీరు పేర్లు వెతుక్కుంటూ కులం మతం చూసుకుంటే ఎంతమంది కులం మతం పేర్లు వస్తాయో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అసలు అలా విభజించి చూడడమే తప్పు. అందుకోసమే నా పోస్టులపై కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మేము కోరుతూ ఉంటాము. సమ్మాన్ ఎన్జిఓ తరఫు నుంచి మేము కూడా ప్రజల్లో చైతన్యం తీసుకుని వచ్చి ఈ విధమైన వ్యాఖ్యలు, ఈ విధమైన ధోరణి సరైనది కాదు. దయచేసి కులం మతం ఆధారంగా ఎవరి మీద కూడా దాడులు చేయకూడదు. ఇటువంటి కల్చర్ అనేది మంచిది కాదు. సిస్టమ్ పై, పోలీస్ పై, జ్యుడిషియరీపై మనకు నమ్మకం కలిగేలాగా, నేరాలను అరికట్టేలాగా ఎన్సీఆర్బి క్రైమ్ డేటాలో ఏ రాష్ట్రం ఏ స్థానంలో ఉంది, ఎటువంటి క్రైమ్స్ ఎవరు చేస్తున్నారనేది చూసుకుంటే మనం చాలా స్పష్టంగా చెప్పవచ్చు. క్రైమ్ ని ఆరాధించే కల్చర్ ఏదైతే గాడ్సేని భక్తుడుగా సీజేపై చీఫ్ జస్టిస్ విసిరిన వాడిని హీరోగా అభివర్ణిస్తున్న వాళ్ళ క్రైమ్ మైండ్ సెట్ ని పరిగణించాల్సిన, వారిపై కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం పోలీస్ డిపార్ట్మెంట్ కి ఉందని కోరుతూ, ఏదైతే మరొకసారి నా పోస్టులపై కామెంట్లు ఫేక్డ్ లాక్డ్ ప్రొఫైల్స్ తో చేస్తున్న వారిని కోరుతున్నాను. నేను ఏ మతాన్ని, కులాన్ని ఎప్పుడు దూషించను, విమర్శించను. కులం, మతం ఆధారంగా నేను ఏ రోజు కూడా ఎటువంటి కామెంట్స్ చేయను. ఎందుకంటే నేను బాధ్యత కలిగిన, రాజ్యాంగాన్ని గౌరవించే, లౌకికవాదాన్ని గౌరవించే, ప్రజాస్వామ్యాన్ని గౌరవించే ఒక యువ న్యాయవాదిని, సామాజిక సంఘ సంస్కర్తని మరియు సేవకుడిని. కాబట్టి నిస్వార్థంగా నాకు ఎటువంటి కులం, మతం భేదాలు అనేవి ఉండవు. దయచేసి మీరు కూడా సామాజిక మాధ్యమాల్లో ఇటువంటి సెన్సిటివ్ ఇష్యూస్ పై వ్యాఖ్యలు చేసి అనవసరంగా IT act ప్రకారం, లేకపోతే ఎవరైనా దుర్మార్గులు మిమ్మల్ని ఉసిగొల్పి మీరు కామెంట్లు, పోస్టులు పెట్టేలా వారి ట్రాప్లో పడరాదని కోరుతూ, మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you one and all.